మీకు వందనాలు తెలియపరుస్తా ఉన్నాను. ప్రియులారా, ఈ దినం కొరకు దేవుడు సిద్ధపరిచిన వాగ్దానాన్ని మనం స్వాధీనపరచుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి హెబ్రీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 14 వచనం ద్వారా ప్రభు మిమ్మల్ని దర్శిస్తూ ఉన్నారు. Hebrew chapter 6 verse 14, 6వ అధ్యాయము 14 వచనం నోట్ చేసుకోండి. మరలా చెప్తున్నాను, హెబ్రీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 14 వచనం. 14 వచనంలో దేవుడిచ్చే మాట ఏంటంటే, తన తోడు అని ప్రమాణం చేసి నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదింతును. ప్రియులరా, నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదింతును అని ప్రమాణం చేసిన ప్రమాణమును జ్ఞాపకం చేసుకుని ఈరోజు స్పెషల్గా నీ కుటుంబాన్ని ఆయన బ్లెస్ చేస్తున్నాడు. నాకు ఆశీర్వాదం కావాలి. ఆశీర్వాదం అనేది ఏంటంటే తృప్తి, నెమ్మది, శాంతి. ఈ తృప్తి, శాంతి, నెమ్మది ఎప్పుడు వస్తుంటే, నీకు ఏది కొరత ఉందో ఆ కొరత దేవుడు తీర్చినప్పుడు. ఇల్లు లేదు, ఇల్లు వచ్చిందనుకో ఒక ప్రాణం నెమ్మది ఉంటుంది. ఇల్లు కట్టబడుతున్నప్పుడు, ఇల్లు తీసుకున్నప్పుడు, ఇంట్లో ఉన్నప్పుడు దేవుడు నాకు ఇచ్చాడు. బిడ్డలు లేరనుకో, గర్భం ధరించినప్పటి నుంచి దేవుడు నాకు ఇచ్చాడు. తృప్తి, ఆశీర్వాదం. అలాగే ఇచ్చిన తర్వాత ఆ బిడ్డ ఫలింపులో ఉంటే దేవుడు నీకు భూమి ఇచ్చాడు అనుకోండి, ఒక నెమ్మది. దేవుడు నిన్ను ఆస్తికర్తగా చేశాడు. ఆ పొలము పండినప్పుడు, ఆ పంటను చూచినప్పుడు ఒక నెమ్మది. తర్వాత అవన్నిటిని చూడటానికి, ఆనందించటానికి, ఇదంతా కూడా it's God's blessings అనమాట. అది దేవుని ఆశీర్వాదం. నాకు ఎప్పుడు ఇది ఉంది నాకు శాంతి లేదు, ఈ మనుషుడు ఉన్నాడు నాకు శాంతి లేదు, ఈ బిడ్డ ఉంది నాకు శాంతి లేదు, దీనివల్ల నాకు పీస్ లేదు, దీనివల్ల పీస్ లేదు, ఈ వ్యాపారం ఉంది, ఎందుకు ఎన్ని వస్తే మాత్రం సుఖమే ఉంది, ఎంత జీతం వస్తే సుఖమే ఉంది, నా ప్రాణానికి నెమ్మది లేదు అని అనుకుంటున్నావు కదా. ఈ దినాన్న దేవుడు నిశ్చయముగా నిన్ను ఆశీర్వదిస్తున్నాడు. అంటే అన్ని విషయాల్లో తృప్తి తీరగా దీవెన చూస్తా.